మీ డబ్బుతో కూడుకున్నటువంటి పొగరు, అహం, ఈర్ష ఎక్కడైనా చూపించుకోండి తప్ప దయచేసి ఆటో డ్రైవర్ ముందు చూపించొద్దు. నిన్న కొంతమంది ఆటో బుక్ చేశారు. అక్కడికి వెళ్ళిన తర్వాత ముగ్గురు ఆటోలో ఎక్కడం జరిగింది. ముగ్గురు కూడా 100 కేజీల పైనే ఉంటారు. ఎవరి శరీరాన్ని కించపరచాలని కానీ రంగుని కించపరచాలని కానీ నా ఉద్దేశం ఎంత మాత్రం కాదు, నాకు అది నచ్చదు కూడా. కానీ జరిగినటువంటి పరిస్థితిని మీకు వివరిస్తున్నాను. ఆ ముగ్గురు లావుగా ఉండటం కారణంగా వెనకాల పట్టడం లేదు, చాలా ఇబ్బందిగా కూర్చోవటం జరిగింది. చీచి, ఏంటి డొక్కు ఆటో బుక్ చేసావు, ఆ మంచి ఆటో బుక్ చేయొచ్చు కదా, ఈ ఆటో చాలా చిన్నగా ఉంది, అసలు ఈ ఆటోలో మనం పట్టడం లేదు అని చెప్పి నా ఆటో గురించి తప్పుగా మాట్లాడారు. అక్కడ వాళ్ళకి ఇవ్వాల్సిన సమాధానం వాళ్ళకి ఇచ్చాను. అయితే ఇలా ఎవరైతే నోరేసుకొని పడిపోతారు కదా, వాళ్ళకు కూడా చెప్పుతో కొట్టినట్టు సమాధానం చెప్దామని చెప్పి వీడియో తీస్తున్నాను. ఆటో చిన్నగా అన్నది ఉండదు, ఒకళ్ళకి చిన్నగా ఒకళ్ళకి పెద్దగా వేయటం కోసం ఇదేమి ఇంటి దగ్గర వేసే దోశ పిండి ఇడ్లీ పిండి కాదు, అర్థమవుతుందా? బజాజ్ డీజిల్ ఆటో అన్నది వెనకాల ముగ్గురు కూర్చుంటారు, ముందు ఒక్కళ్ళు కూర్చుంటారు, అది డ్రైవరు, మొత్తం కలిపి 4 in all నలుగురికి మాత్రమే. అయితే సన్నగా ఉన్నటువంటి వాళ్ళు కాస్త ఫ్రీగా కూర్చోగలుగుతారు, లావుగా ఉన్నటువంటి వాళ్ళు కాస్త ఇబ్బంది పడతారు. మీరు ముగ్గురు కూడా లావుగానే ఉన్నారు కాబట్టి ఈ ఆటో అన్నది మీకు సరిపోలేదు. అప్పుడు ఈ ఆటో ఎక్కటం మీకు నామోషి అనిపిస్తే, మీకు అంత రేంజ్ ఉంటే, మీరు అంత బాగా డబ్బు బాగా బలిసినటువంటి వాళ్ళైతే ఒక పెద్ద అశోక్ లేలాండ్ లారీ బుక్ చేసుకుని అందులో వెళ్ళండి. ఎందుకంటే మనం లావుగా ఉన్నాము అని చెప్పి ఆటో పెద్దదిగా ఉండదు కదా. లేకపోతే ఆ డ్రైవర్ కి ఫోన్ చేయండి, మీరు ఆర్డర్ చేసిన వెంటనే డ్రైవర్ కి ఫోన్ చేయండి, చెప్పండి బాబు మేము లావుగా ఉంటాము, మాకు ఈ ముగ్గురికి ఆటో పట్టాలి, ముగ్గురు లావుగానే ఉంటాము, పెద్ద ఆటో కావాలి, పెద్ద ఆటో అయితేనే నువ్వు రా, లేకపోతే రావద్దని చెప్పి వాళ్ళకి చెప్పేయండి. ఇప్పుడు మీరు లావుగా ఉన్నారు లావుగా ఉన్నారు అని చెప్తుంటే మీకు ఎంత బాధగా ఉంటుంది. మరి నా ఆటో గురించి డొక్కు ఆటో, చిన్న ఆటో అని చెప్పి ఇలా ఒళ్ళు బలిసినటువంటి మాటలు మాట్లాడితే నాకు కూడా అంతే కాలుతుంది. ఎందుకంటే ఈ ఆటో అన్నది నాకు చాలా పవిత్రమైనది, ఎందుకంటే నన్ను నా కుటుంబాన్ని పోషిస్తుంది ఈ ఆటో. ఈ ఆటో వృత్తి నాకు అంతకంటే పవిత్రమైనది, ఎందుకంటే నాకు తిండి పెడుతుంది, నాకు ఉద్యోగం లేనప్పుడు, నాకెవరు పని దొరకనప్పుడు, దొరికినటువంటి పని నేను చెయ్యలేనప్పుడు నన్ను ఒక గౌరవమైనటువంటి స్థానంలో నిలబెడుతూ ఉన్నటువంటిది ఈ ఆటో. ఈ 5,000 నోట్లకు వెళ్తుందంటే దానికి కారణం ఈ ఆటో. అలాంటి ఆటోను పట్టుకొని డొక్కు ఆటో, చెత్త ఆటో అని చెప్పి చెత్త చెత్త మాటలు మాట్లాడితే చెప్పు తెగేదాకా పడతా వాళ్ళు ఎవరైనా కానీ, అర్థమవుతుందా? Give respect and take respect, అర్థమవుతుందా? మళ్ళీ ఇలా బ్రతుక్కి 72 రూపాయలు అయితే 2 రూపాయలు ఎగ్గొట్టేసారు, 2 రూపాయలు చిల్లర లేదండి, 70 రూపాయలే ఉన్నాయి, పర్లేదుగా. ఎందుకు పర్లేదు? 2 రూపాయలు నాకేమన్నా ఊరకనే వస్తున్నాయా? నాకు నచ్చితే 10 రూపాయలైనా వదిలిపెడతా. కానీ ఈ ఎదవ మాటలు ఉన్నాయి కదా, ఆటో చిన్నగా ఉంది, డొక్కుగా ఉంది, దయచేసి ఇట్లాంటి ఎదవ మాటలు మాట్లాడొద్దు. ఆటో ఎవరికైనా ఒకే సైజ్ ఇస్తాడు కంపెనీ వాడు, మన శరీరాన్ని బట్టి అది సరిపోవటం సరిపోకుండా ఉండటం ఉంటుంది, అర్థం చేసుకోండి. ఆటో వృత్తిని కించపరచొద్దు, ఆటో డ్రైవర్ గురించి చులకనగా మాట్లాడొద్దు, నాకు ఎక్కడో కాలుతుంది.